అందరికీ శుభోదయం. Padya Makarandam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇంతకుముందు మనము ఉదయం లేవంగానే చెప్పుకోవలసినటువంటి ప్రార్థనా శ్లోకాన్ని గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మనము భూమి పైన కాలు పెట్టేటప్పుడు, అంటే మనం దిగంగానే ఆ భూమాతకు నమస్కారం చెయ్యాలి. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఓ భూమాత, విష్ణుపత్ని అయినటువంటి ఓ భూమాత, నీ పైన నేను పాదాలను మోపుతున్నాను, నన్ను క్షమించవలసింది అని ఆ భూమాతను మనము వేడుకొనాలి. మనకు మన తల్లే కాక భూమాత, గోమాత, భరతమాత ఈ నలుగురిని కూడా మనకు తల్లులుగా చెప్పినటువంటిది మన శాస్త్రం. కాబట్టి అటువంటి ఆ భూమాతకు మనము నమస్కారం చేస్తూ దిగాలి. మనం లేచినప్పటి నుంచి ఉదయం నుండి రాత్రి పడుకునే వరకు ఎన్నో విధాలుగా భూమాతను మనము ఇబ్బంది పెడుతూనే ఉంటాం. తొక్కడము, చెయ్యడము, ఇంకా ఏవేవో అన్నీ కూడా మనము చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ తల్లికి మనము మన యొక్క క్షమాపణను చెప్పుకోవాలి. అటువంటిది విద్యార్థులకు చిన్నప్పటి నుండే ఆ భూమాతను మనము గౌరవించాలి, పూజించాలి. ఆమె కూడా మనకు తల్లి లాంటిది అనేటటువంటి భావనను పిల్లలు మీరు గ్రహించాలి. కాబట్టి తప్పనిసరిగా ఈ శ్లోకాన్ని మీరు పఠించి తప్పకుండా ప్రతిరోజు మీరు ఉదయం లేవంగానే చెప్పుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. జై హింద్.